Hi friends, welcome back to Karthik icon YouTube channel. Friends, ఈరోజు మళ్ళీ ఇంకో క్రేజీ టాస్క్తో మీ ముందుకు వచ్చినాం. ఈసారి క్రేజీ అంటే క్రేజీ, ఎందుకంటే సో Sankranti వచ్చేసింది కదా. ముందుగా మీ అందరికీ హ్యాపీ Sankranti, భోగి, కనుము అన్నీ. సో ఇక్కడ ఉన్న వాళ్ళు మన వాళ్ళు ఆల్రెడీ టాస్క్కి సిద్ధంగా ఉన్నారు. సో ఆ టాస్క్ ఆల్రెడీ వాళ్ళ చేతిలో ఆయుధం చూసి మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. సో కైట్ కాంపిటీషన్ అన్నమాట. సో ఈ కైట్ కాంపిటీషన్లో ఎవరు విన్ అవుతారో చూద్దాం. సో ఎవరు విన్ అవుతారు అనుకుంటుర్రా?
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
నువ్వు ఆడతలేవురా, నువ్వు ఆడతలేవురా, నువ్వు చక్రి పట్టుకోవాలి. ఓన్లీ చక్రి ఉన్నోళ్ళే ఆడాలి. ఈడ. ఎవరు విన్ అవుతా అనుకుంటారు? హ్యాండ్ రైజ్ చేయండి.
నేనే.
సో మన వాళ్ళు అందరు విన్ అవుతా అనుకుంటారు. సో వాళ్ళ వాళ్ళ బలంతో వాళ్ళ ఉన్న స్తోమత దగ్గర తగ్గట్టు మాంజా తెచ్చుకున్నారు. సో మాంజాలు నేను వైట్ దారంతో ఎగిరేయిర్రా అంటే, లేదన్నా మేము మాంజాతోనే ఎగిరేస్తామని మాంజా కొనుక్కొచ్చుకురు. సో చూద్దాం ఏం జరుగుతుందో. అండ్ ఈ కాంపిటీషన్లో గెలిచిన మాత్రం క్రేజీ ప్రైజ్ ఉంది, అదైతే మిస్ చేసుకోకూడదు, అర్థమవుతుందా? సో ఆల్మోస్ట్ అందరు పెంచి కాకుండా చూసుకోర్రి. సో ఇక్కడ కనబడుతున్నారుగా వీళ్ళు నలుగురు. సో మీరు మీ అంతలో మీరు చక్రీ పట్టుకొని కైట్ ఎగిరేయలేరు కదా. సో మీరు వాళ్ళని కన్విన్స్ చేసి ఎవరైనా ఒకరు చక్రీ పట్టుకోవడానికి మీ గిఫ్ట్ నుంచి ఏదైనా ఆఫర్ ఇస్తా అంటే వస్తారు కదా అని ఎట్లా బతలాడుతావు అట్లా బతలాడుకొని చక్రీ పట్టించుకోవాలి. నలుగురు ఎవరు, సో కానీ మీరు ఐదుగురు కాబట్టి సో ఎవరు మంచిగా బతలాడితే వాళ్ళ దగ్గర వాళ్ళు వెళ్ళిపోతారు. సో వాళ్ళని కన్విన్స్ చేయండి, చూద్దాం ఎవరు వాళ్ళ దగ్గరకు పోతారో, అప్పుడు టీం డిసైడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మన వాళ్ళని కన్విన్స్ చేస్తానికి శ్రవణ్ అయితే వచ్చేసిండు. శ్రవణ్, ఏం చెప్తావో తెలియదు, ఒకళ్ళనైతే
అరే ఏం లేదన్నా, ఎవరైతే నా దాంట్లోకి వస్తాడానికి సగం ఇచ్చేస్తాను.
నువ్వు గెలిచిన దాంట్లో సగం ఇచ్చేస్తావు.
సగం ఇచ్చేస్తా.
ఎవరు పోతారా?
దా ఇగో మా దాంట్లోకి చెర్రిగాడు వచ్చిండు, తీటగాడు. ఎట్లుంటో చెప్పలేము ఇక, మొత్తం మాదే ఇక ఆట.
అంతే అంటారా?
చెర్రిగాడు వచ్చిండు, ఇగో మొత్తం
మళ్ళీ వేస్తాడు.
డాన్స్ చేసి పాడేస్తుండు.
సరే, మీ టీం ఒకసారి ఇటు ఉండుర్రి. నెక్స్ట్
రా.
సో ఫ్రెండ్స్, మన టీమ్మేట్స్ అయితే సిద్ధంగురు, ఎవరెవరో చూసేయండి. సో ఫ్రెండ్స్, మన వాళ్ళకి కైట్స్ మనమే ఇస్తున్నాం, దారం మాత్రం వాళ్ళే తెచ్చుకురు దారం. సో మనమైతే కైట్స్ ఇస్తున్నాం. సో ఇది మన ఛానల్ లోగో కలర్ అనమాట, గ్రీన్ కలర్ మన ఫేవరెట్ కలర్, నేచర్ అనమాట. సో సాయి
పట్టించుకోవాలా అన్న?
కట్టేసుకోకు, మేమే కట్టిస్తాం మీకు, అన్నీ మేమే చేస్తాం. జస్ట్ మీరు కాంపిటీషన్ ఆడితే చాలు.
సరే అన్న.
సో ఫ్రెండ్స్ అందరికీ ఈక్వల్ కారణాలు ఉండాలని మనమే కట్టిస్తున్నాం అనమాట. కాంపిటీషన్ ఈక్వల్గా ఉండాలి. సో మన వినయ్ కడుతుండు కారణాలు. వినయ్ బాగా కట్టు, అందరికి సేమ్ కట్టు.
అందరికి సేమే ఆడుతున్నా.
సో ఫ్రెండ్స్ మనోళ్ళు అయితే రెడీ గుర్రు కాంపిటీషన్కి. సో ఈ నుంచి అక్కడ దాకా మనోళ్ళే. సో ఆల్రెడీ సాయిగాడు రెడీగా ఉండు అక్కడ, మీకు కనబడుతుంది అనుకుంటా రెడ్ షర్ట్. అరే ఏమైందిరా, ఎగిరే ఎగిరే. 3 2 1 స్టార్ట్. గెలవాలి.
మనదే
ఏంద్రా ఎట్లుంది ఫీలింగ్? మీరే గెలుస్తారా
అని అనుకుంటున్నా ఫ్రెండ్స్.
అనుకుంటారా ఫ్రెండ్స్? సో మనోనికి మనోడు హెల్ప్ చేస్తుండే, ఎవరు లేరు కాబట్టి. వినయ్ జల్దీ ఇచ్చేసేయాలి, పక్క జరగాలి.
అయ్యో ఇచ్చేసిన ఇచ్చేసిన, అయ్యో చక్రి పట్టుకుంటున్నా జస్ట్.
జస్ట్ చక్రి న్యాయంగా ఆడాలి. సో సాయి కమాన్, నువ్వే గెలవాలి సార్ కాటి చేసి.
దగ్గర
అరే కింద పడుతుంది మళ్ళీ దారం, దాన్ని చుట్టు కూడా జల్దీ మీదకి వదిలేయి.
సరే సరే
సో మన వాళ్ళ మీద అక్కడ కనబడుతుంది కదా. సో ఫ్రెండ్స్ మూడు సిద్ధంగా ఉన్నాయి. ఆ ముగ్గురు మన పెద్ద సాయి, చిన్న సాయి, ఇంకా మనోడు లాస్ట్ కట్టుండి దూరం ఉన్నాడు. సో పెంచ్ వాళ్ళు అయితే చూద్దాం. సో సాయి కమాన్,
వెళ్ళిపోతుంది భయ్యా కోమా.
కోమాలు కాదు అఫనా.
కాదు.
దట్టిలు పడుతున్నాడు.
సో ఫ్రెండ్స్ కాంపిటీషన్ చాలా భారీగా జరుగుతుంది. కాంపిటీటర్స్ ఇగో ఇగో మనోడు.
అయ్యో వేస్తున్నా వేసేస్తున్నా.
అరే అందరికన్నా మీది ఉందంటున్నావు, కిందనే ఉంది ఇంకా, నీవు ఎప్పుడు పోతావురా? ఇగో మీ పార్ట్నర్ స్నాప్లు తీయటానికే సరిపోతుంది, దానికి హెల్ప్ అయ్యిరా అంటే
ఓ వాడు ఎగ్రేస్ అన్నాడు, ఎగ్రేన్నాడు పాపం.
ఎగిరేయండి రా, ఇంకా ఇన్న ఉంది, వాళ్ళు వెళ్ళిపోయారు జల్దీ. అరే ఎట్లుందిరా, వేస్తున్నావా?
నా మా టీం వాడు అయితే జర
సో మనోళ్ళు చూడండి ఇక్కడ ఇబ్బంది పడుతురు. అవన్నీ ఉండదు, పెంచుకొస్తారు జల్దీ. సాయి కమాన్ జల్దీ. ఏ తెగిపోతుంది సాయి.
చేస్తుండు,
నువ్వేంద్రా
జర దమ్ చేసేస్తుండు, మాటలు వచ్చేస్తున్నాయి ఇక.
అంతేనా? అరే జర చక్రి అంట, జర మనోనికి జర సహకరించు. సో ఇక్కడ సో పెన్సిల్ అవుతున్నాయి. సో మన ప్రేమ్ గాడు అయితే విన్నాడు.
అన్న మన
ప్రేమ్ ఎలా అనిపిస్తుంది?
ప్రేమన్న మన
మీ మాటలు రావట్లేదు అంటారే, ఎట్లుందిరా?
మాటలు రావట్లేదు.
అక్కన లేవనా
అరే ఏంద్రా సాయి,
అది పోయింది, ఏం చేయలేము.
ఏం చేయలేమేంద్రా, 2 సార్లు నారా?
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు.
ఏమో అన్న. ఛీ, నేను గెలుస్తావు అనుకున్నారా సాయి? చిన్న సాయి అన్న, చిన్న సాయి కన్నా వెళ్ళిపోయి పో. చిన్న సాయికి వాని జుట్టు వస్తలేదంట, పో జల్దీ పో. సో మన పెద్ద సాయి చిన్న సాయికి హెల్ప్ చేస్తుండు. చిన్న సాయి ఏం చేసేయాలమ్మా? ఏ ఇచ్చేసేయాలి. సో ఇద్దరు సాయిలు కలిసి పెయింట్ చేస్తుర్రు. మనోడు అవతలేడు, మొత్తం గుంజు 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 అంటుండు ఖాళీ.
ఎండ కొడుతుంది.
సో వాళ్ళ కైట్స్ చూడండి. సో సన్లైట్ ఎవరిది పోయిందిరా? సో గేమ్లకైనా అవుట్ అయ్యిండు, ఎవడో తెలుసుకుందాం వెళ్ళి. ఎవడు అవుట్ అయ్యిండు?
అన్న ఒక్క నిమిషం వాడు చూసుకో.
ఎవడు అవుట్?
మా ప్లేస్ కబ్జా చేసిండు, మా ప్లేస్ కబ్జా చేసిండు.
వాడిని
మేము అట్లా ఆడుకుంటే మధ్యలో వచ్చి కిందకనే వేసేసిండు.
అట్లా అంటే అయిపోయిందా లేదా? సో గేమ్లకే నేను అవుట్ అయిపోయింది ఇంకో ప్లేయరు. సో నెక్స్ట్ ఎవరు వేసిర్రా మీది? ఫ్రెండ్స్ మన సెవెన్ గాడు ఒక్కరిని అయితే కార్డు చేసేసిండు.
ఫ్రెండ్స్ మనమైతే కాటేసి పాడేసాం. కాటరాజా లేక
కాంపిటీషన్లో మన శ్రవణ్ గాడు, మన చెర్రి గాడు, ఇంకా మన చిన్న సాయి గాడు ముగ్గురే ఉన్నారు. సో ఈ ముగ్గురిట్లలో ఓల్ విన్ అవుతారో చివరిలో తెలుస్తుంది. కమాన్ కమాన్ గాయ్స్, జల్దీ. గిన్నె ఉన్నాయి,
మాంజా క్రేజీ ఉంది కదా.
మాంజా క్రేజీ ఉందంట మన వాళ్ళు, అందుకనే ఇంతకుముందు కాటేసిండ్రు. సో ఫ్రెండ్స్ ఇంకోటి. సో ఎవరిది పోయింది రా రే?
ఇగో సార్ పెద్ద సార్
ఏ ఇటు చూడు ఎటట వెళ్ళిపోతుండ. అరే ఏమైందిరా, ఏమైందిరా,
ఏం లేదు, పోయింది
ఏమైంది?
పతంగి పోయింది.
మేమే గెలుస్తాం ఇట్లా ఇట్లా అన్నా.
నేను ఏమన్నా నేను పోషణిస్తా.
బాయ్ ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, మాంజే బాలే అన్న ఇక. ఏ అట్లా కాదు, ఇట్లా పట్టుకో.
మాంజా బాలే అని చెప్తావు ఇప్పుడు? మాంజా బాలేదా?
కాలే.
సో ఓడిపోయిన వాళ్ళు అందరు గివే చెప్తారు. అరే ఇప్పుడే. సో ఫ్రెండ్స్ మనోళ్ళు ఆల్రెడీ గాళ్ళు వీళ్ళు వెళ్తురు వాని దగ్గరికి.
అరే ఇటు రాకరా రే, అటు
సో పెయింట్ చేస్తానికి. సో ఈ సన్లైట్ వల్ల మీకు అవి కనబడుతున్నాయో లేదో తెలియదు కానీ, so green colour natural colour కాబట్టి పక్కా కనబడుతుంది.
అరే సాయి కొంచెం అటు మరి.
ఏమంది ఈడున్నది?
శ్రవణ్ సెకండ్ వచ్చినావు మళ్ళీ, ఈ దాంట్లో కూడా సెకండే వచ్చినావురా.
ఏ అనా సెకండ్ అనేది అలవాటు అయిపోయింది ఇక.
నీకు ఇక జీవితంలో సెకండ్ అనేది వదిలేదేమోరా నీ నుంచి,
అదే
అంతే అంటావారా?
అంతే అన్నయ్య.
సో అసలు నువ్వు గెలుస్తావు అనుకుని ఈసారి కూడా మాంజ చూడు ఎంత మంచిగా. సో ఫైనల్గా
ఫ్రెండ్స్ మనమైతే ఎన్నిసార్లు కష్టపడ్డా రెండోసారి వస్తున్నాం.
మీరేమన్నా ప్రేయర్ ఏమని చెప్పాలకి ఆడియన్స్?
ఫస్ట్ వస్తలే ఫ్రెండ్స్ నాకైతే నా కోసం ప్రేయర్ చేయరు, ఏ దేవునికైనా పర్లేదు,
ఫస్ట్ రావాలని, ఫస్ట్ రావాలి నెక్స్ట్ గేమ్.
ఫస్ట్ రావాలని.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా మన సాయి భయ్య చాలా రోజుల తర్వాత ఎన్నో గేమ్లు ఆడి ఫస్ట్ టైం ఫస్ట్ వచ్చి విన్ అయ్యిండు. సెకండ్ కూడా రాలేడు మన శ్రవణ్ లెక్క. సో ఎప్పుడైనా స్టార్టింగ్లోనే ఓడిపోతున్నా, ఈసారి కైట్ కాంపిటీషన్ కాబట్టి గెలిచిండు. సో ఎంతమందిని?
రెండు.
రెండు పెంచి చేసిండు. మన శ్రావణ్ గాడు ఒక్కరిని పెంచి చేసిండు, లాస్ట్ కాడే పెంచి అయిపోయిండు. ఇక మన సాయి అని గురించి చెప్పక్కర్లేదు. నీది నువ్వు హెల్ప్ చేసుడే కానీ ఇంకొకరికి నువ్వు ఆడవా అనుకుంటా.
ఏం చేయలేము, మొన్న వచ్చి
సో మనోనికి హెల్ప్ చేసిండు కాబట్టి గెలిచి,
గెలిచిండు.
Thanks అన్నా, thanks,
నేను చెప్తున్నా, నేను చూసినా కాబట్టి నేను చెప్తున్నా. సో మనోనికి కూడా thanks చెప్పు, నీకే చక్రీ పట్టుకుంది ఫస్ట్ ఆడే.
thanks రా చుట్టినందుకు, చక్రి పట్టుకున్నందుకు, చిక్కులు తీసినందుకు.
మరి ఆయనకి ఏం డీలింగ్, అండ్ డీలింగ్ ఏంది గుర్తుంది ఇచ్చేసేయాలి ఆ డీలింగు.
ఇచ్చేస్తా.
సో ఓడిపోయిన వాళ్ళకి యాజ్ యూజువల్ పనిష్మెంట్ రెడీ గుర్రా,
ఏం చేయలేము.
రెడీ గుర్రా పనిష్మెంట్. సో ఫ్రెండ్స్ పనిష్మెంట్ తీసుకోవడానికి మనం ఓడిపోయిన వాళ్ళు రెడీ గుర్రు. సో ఏం పనిష్మెంట్ ఇస్తున్నావురా?
అన్న ఏమొత్తి అన్న పనిష్మెంట్, ఇక పొంగల్ వస్తుంది ఇక, అందరు కైట్ ఎగిరేస్తారుగా, అందుకే ఏం పనిష్మెంట్ ఇయ్య అన్న, ఇక సెలబ్రేట్ చేసుకోరు ఇక,
సో Sankranti స్పెషల్గా పనిష్మెంట్ మన విన్నర్ ఇస్తలేడు.
ఎంజాయ్ పండుగ
సో నెక్స్ట్ ఎంజాయ్ అంట.
ఎంజాయ్.
పండుగ
ధన్యవాదాలు, ధన్యవాదాలు,
ఏంద్రా
అరే నువ్వు నాకు మస్తు అలా పనిష్మెంట్ ఇచ్చినావా, నేను వదిలేస్తున్నా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు అంటుండు.
ఎంజాయ్.
ఎంజాయ్.
సో పండుగ అందరికి పండుగ ఈరోజు.
పండుగ.
ఫ్రెండ్స్ తెలిసిందే మీ అందరికీ. సో విన్నర్కి మనం ప్రైజ్ ఇచ్చేస్తాం. సో ఈసారి ప్రైజ్ Sankranti వచ్చింది. ఆ సంక్రాంతికి వీడు పనిష్మెంట్ కూడా వీళ్ళకి ఇవ్వలేడు కాబట్టి ఆ Sankranti స్పెషల్ ఏంది మనకి ప్రతి ఒక్కరికి, సో కైట్. సో అలాంటి కైట్ ఇప్పుడు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. అంటే గిఫ్ట్ ఏం కాదు ఇది, అంటే ఆడు గెలుచుకుండు కాంపిటీషన్లో విన్ అయ్యి గెలుచుకుండు వీళ్ళతోని. సో ఇచ్చేయండి సార్, ఇచ్చేసి
అలీ
ఇచ్చేసి
అలీ మస్తుందానా, అలీ మస్తుందానా.
మస్తుందా అన్న? సో నీ గురించే తీసుకో.
ఇగో రెండు పతంగులు తీసుకో.
ఎంజాయ్ అంటాడు.
మానేస్తా మానేస్తా, దగ్గర పట్టుకురా.
సో వాళ్ళ పార్ట్నర్కి ఎంత ఒప్పుకున్నావు అంత ఇచ్చేసేస్తుండు. సో న్యాయంగా ఉంటుండు సాయిగాడు ఈరోజు, ఎందుకో మరి అందుకనే గెలిచిండు అనుకుంటా. ఈరోజు నీతి కూడా అదే, న్యాయం వర్క్సా.
నీకు ఎన్ని పతంగులు వచ్చినాయో చూపి.
మానేస్తారా
చాలా
చాలానా?
Sankranti మొత్తం గడిచిపోతా అంటావు.
మళ్ళీ
సో మీతో కాంపిటీషన్ పెట్టిరు కదరా, వాళ్ళకేమైనా ఇవ్వాలనుకుంటున్నావా లేదంటే తీసుకోతా?
ఇస్తాను, ఒక్కొక్కటి ఇస్తాను.
టచ్ చేసావు.
ఇచ్చేయి మళ్ళా, నీ ఇష్టం ఉన్నా నువ్వు ఎన్ని ఇవ్వాలనుకుంటా.
తీసుకో.
అలీ ఫుల్ పతంగ్, అలీ ఫుల్ పతంగ్.
అరే ఏమో చెప్తాడంటారు వాడు.
చాలా మంచోడు. ఇన్ని రోజులు నన్ను కొడుతుంటే ఇంత మంచోడు అనుకోలే అన్న.
నిన్ను కొడుతుంటే ఇంత మంచోడు అనుకోలేరా నువ్వు?
ఏ అంత గట్టిగా ఏం కొట్టాడా, ఏదో ఉత్తి కొడతాడా?
సరే
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్ మా ఊళ్ళ ముందా.
ఫ్రెండ్స్, ఫైనల్గా మన సాయి వాడు విన్ అయిండు. విన్ అయినందుకు వాడు తీసుకోబోతుండు. సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇచ్చేసిండు. సో ఈరోజు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది నాకెందుకు ఇచ్చిర్రా?
నాకు ఇచ్చేసాను, నాకు
తీసుకో
తీసుకో అన్న, నువ్వు కూడా తీసుకో.
ఇచ్చేసాను.
తీసుకోరా,
నేను మీకు గెలిచిన వాళ్ళకే ఇప్పుడు అన్నీ. సో మన సాయిగాడు గెలిచినందుకు చాలా బెనిఫిట్స్ అయిపోయినాయి.
Thanks అన్న.
సో కాంపిటీషన్లో ఆడిన వాళ్ళకు కూడా కైట్స్ వచ్చినాయి, వీనికి కూడా పెద్ద పులి కైట్ వచ్చేసింది.
డబ్బులు
సో ఎట్లా అనిపిస్తుందిరా?
బాగుందన్న.
అన్నా మస్తుందా
పెంచుకున్నట్టే వస్తున్నానా, మస్తుందనా,
సో ఈసారి Sankranti కి నువ్వు కైట్స్ కొనకుండా సరిపోతుంది ఇక.
చాలు.
పెంచుకోను.
సో ఫ్రెండ్స్ చూసారుగా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికి నచ్చదు, కైట్స్ అంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. సో నచ్చితే మాత్రం please do like, share, comment and subscribe. So thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. దానికన్నా ముందు మీరు బిల్డింగ్ మీద ఎగిరేస్తే సో సన్లైట్కి మీ కళ్ళు ఎగిరేస్తుంటే మంచిగా ఉండదు కాబట్టి ఇలాంటి గ్లాసెస్, ఎండ కొట్టకుండా ఒక క్యాప్, బిల్డింగ్ మీద ఎగిరేస్తే జాగ్రత్తగా కింద పడకుండా బ్యాక్ సైడ్ ఇట్లా పోతున్నప్పుడు జాగ్రత్తగా ఎగిరేయండి.
ఫ్లాష్ కొట్టేస్తాయి కాలు.
అవన్నీ ప్రికాషన్స్ తీసుకొని ఎగిరేయండి. సో నార్మల్గా ఇలాంటి గ్రౌండ్లలో ఎగిరేస్తే ఇంకా మీకు బెస్ట్, ఏ లొల్లు ఉండదు. బిల్డింగ్ మీద ఎగిరేస్తే కొంచెం టెన్షన్, అట్లా వెనకకు పోయి ఆ మత్తులు ఏం చేస్తామో మనకు తెలియదు. సో అంత పిచ్చి అనమాట. ప్రతి ఒక్క బాయ్కి ఒక కైట్ ఫీల్ ఎంత పెద్ద అయినా కానీ ఆ కైట్ని ఎగిరేస్తుంటే అదొక ఆనందం, పక్కన ఉంది కాటి చేస్తుంటే అది ఇంకా ఆనందం. సో ఫైనల్గా మనోడు ఆనందాన్ని పొంది ఇన్ని కైట్లు పొందాడు. So have a safe Sankranti. So once again happy bye friends.
Like and subscribe.
Bye.
So friends, అసలు సాయిగాడు ఎలా గెలిచిండో బాయ్ చెప్పినా కూడా మీకు ఎందుకు చెప్తున్నా అంటే వాడు ఒక ఇంటెలిజెంట్ ప్లాన్తో ముందే టేప్ చుట్టేసుకున్నంట. సో టేప్ ఇలా చుట్టేసుకొని ఆడిండు కాబట్టి విన్ అయిండంట.
Piece of tape.
So మీరు కూడా ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే అవతల ఈజీగా కాటి చేసుకోవచ్చు. సో మాంజా లాంటి మ్యాక్సిమం యూజ్ చేయకండి. ఒకవేళ యూజ్ చేస్తే ఇక ఎవరు చెప్తుంటారు కానీ యూజ్ చేస్తే మాత్రం ప్లీజ్ టేప్స్ అట్లా చుట్టుకోండి. మా సాయిగాన్ లెక్క గెలవండి పక్క నుంచి ఇట్లా. మరి ఇప్పుడు చెప్తే ఏందిరా, అప్పుడు చెప్తే వాళ్ళు కూడా చుట్టుకుంటున్నారా?
అరే అన్నా, నా సీక్రెట్ అని నాకే ఉండాలిగా, మళ్ళీ వాళ్ళు గెలుస్తే.
అగో మనోడు. సో పెద్ద ప్లాన్ వేసిండు, లాస్ట్కి విన్ అయ్యిండు. Strategy. So bye friends, bye bye.